రైతు సోదరులందరికీ మా నమస్కారం. మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా గుంటూరు దగ్గర వినుకొండ నుంచి యోగి అనే రైతు వచ్చాడు. రెండు murra జాతికాలు తీసుకున్నాడు లక్ష తొంభై వేలకి. ఒకసారి ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో రైతు మాట్లాడదాం. నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
నమస్తే. వినుకొండ.
వినుకొండ. ఏం పేరు మీ పేరు?
యోగి.
యోగి. ఎన్ని గేదెలు తీసుకున్నావు?
రెండు గేదెలు.
ఎవరి డైరీ ఫామ్లో తీసుకున్నావు?
అప్పాజీ డైరీ.
అప్పాజీ డైరీ ఫామ్లో వచ్చావు. ఇప్పుడు నేరుగా వచ్చావు కదా, ఏ రేట్లో తీసుకున్నావు?
నేరుగా ఎవరు లేరు. తొంభై తొంభై లక్ష తొంభై వేలు.
లక్ష తొంభై వేలు. నీకు నచ్చి తీసుకున్నావు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏ అసలు ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండం.
ట్రాన్స్పోర్ట్ డీజిల్ నిమిత్తం కొట్టించుకున్నాం.
డీజిల్ అన్న, డీజిల్ పెట్టుకున్నాం.
ఓకే, సాటిస్ఫాక్షనేనా?
డీజిల్ Number one.
Okay.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూసారు కదా, అప్పాజీ dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించడం జరిగిందండి. రైతు అయితే వచ్చి గేదెలు కొనుగోలు చేశారంట. రేట్ల విషయానికి వస్తే మాత్రం తొంభై వేల నుంచి అయితే లక్ష అరవై వరకు ఉన్నాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుంది. చూసుకోవచ్చు, వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర అయితే మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఉంటాయని చెప్పారు. మనకి చూసుకోవాలి, ఆ గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, hyderabad, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళాలండి. తెలియకపోతే మాత్రం తెలిసిన రైతుని పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత అయి ఉంటుందనే విషయాలన్నీ కూడా తెలిసిన రైతుకే తెలుస్తాయి. ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్కే తెలుస్తాయి. అందుకోసమనే ఎప్పుడు కూడా మనం తీసుకునే కొత్తగా పెట్టే వాళ్ళైతే కంపల్సరీగా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడ పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే కంపల్సరీ అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండండి, పాలు చెక్ చేసుకోండి. మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పాలు అయితే నాలుగు దారాలు చూసుకోండి, నాలుగు రూముల నుంచి పాలు వస్తున్నాయి లేదా చూసుకోండి. అట్లాగే దూడలు కూడా కొన్ని మర్చిపోతున్నాయి గేదెలు, అదైతే చూసుకోండి. రెండు మూడు రోజులు డెలివరీ అయిన గేదెలను అయితే అక్కడ దూడలను అయితే చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. మీరే దారాలు మీరే స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయంటేనే ఆ రేటు మనం పెట్టాలి, లేకపోతే మనం మాట్లాడుకోవాలి. అందుకోసం ఇవన్నీ తెలియాలంటే కంపల్సరీగా కూడా అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అట్లాగే వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. అవి కూడా చూసుకోండి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని చెక్ చేసుకోండి. వాళ్ళు ఒక లెటర్ అనేది ఇస్తారంట, ఆ లెటర్ కూడా తీసుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, వాళ్ళు చెప్పే చెప్తారు, మనం మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. ఎంతకు మాట్లాడాలి ఏంటని అతను తెలుస్తుంది కాబట్టి తెలిసిన అయితే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీ బట్టి అక్కడ కొన్ని గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తమే ఉంటుందని చెప్పారు. కొన్ని అయితే ఒక పది గేదెలు అట్లా తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ చేస్తామని కూడా అప్పాజీ dairyfarm వాళ్ళు చెప్తున్నారు. చూసుకోండి, అన్నీ చూసుకొని జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఇప్పుడు ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని అన్నీ చూసుకున్న తర్వాత నేరుగా రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని చెప్పారండి. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.